Friends, Jio 4G feature phone అనేది ఎప్పుడు వస్తుంది, దాని ప్రైస్ ఎంత ఉంటుందని చెప్పి చాలామంది చాలా రోజుల నుంచి ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. కొందరైతే 499, 999 రూపాయలకే Jio 4G feature phone అని చెప్పి తెలిసి తెలియని సమాచారాన్ని అందిస్తూ ఉన్నారు. కానీ ఫ్రెండ్స్, ఈరోజు ముఖేష్ అంబానీ గారు Jio 4G feature phone గురించి టోటల్ డీటెయిల్స్ ని ప్రకటించడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే Jio 4G feature phone కి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ని నేను మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ తో ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం టాపిక్ లోకి వెళ్దాం. Friends, Jio 4G feature phone అనేది మనకు ఫ్రీగానే దొరుకుతుంది ఫ్రెండ్స్. అంటే మనం ఒక చిల్లి గవ్వ కూడా ఖర్చు లేకుండా 0 రూపీస్కే తీసుకోవచ్చు అనమాట. కానీ ఇక్కడ ముఖేష్ అంబానీ గారు ఒక చిన్న కండిషన్ పెట్టారు ఫ్రెండ్స్. అది ఏమిటి అంటే, Jio 4G feature phone మీకు కావాలి అని అనుకుంటే మీరు ముందుగా 1500 రూపాయలు 3 సంవత్సరాలకు గాను సెక్యూరిటీ డిపాజిట్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ మీకు షూరిటీ కింద వీళ్ళు 1500 రూపాయలు తీసుకుంటారు. 3 సంవత్సరాల కాల పరిమితి అయిన తర్వాత మీరు Jio 4G feature phone జియో వాళ్ళకి రిటర్న్ చేసినట్లయితే వాళ్ళు మీ 1500 రూపాయలు అనేది రిటర్న్ ఇస్తారు. ఓకేనా? ఇది ఒక మంచి బంపర్ ఆఫర్ అని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు. కానీ ముఖేష్ అంబానీ గారి ప్లాన్ గురించి ఎవరికి తెలుదు ఫ్రెండ్స్. ఈ Jio 4G feature phones ద్వారా వేల కోట్ల లాభాలు అనేది జియో వాళ్ళు ఆర్జిస్తారు. అది ఎలా అనేది మార్కెటింగ్లో ఉన్నవారికి లేదా మార్కెటింగ్ గురించి కాస్త తెలిసిన వాళ్ళకి, ఇంకా చెప్పాలంటే వస్తువుల్ని కుదవ పెట్టి డబ్బులు తీసుకుంటారు కదా, వాళ్ళకి ఈ జియో ప్లాన్ అనేది అర్థమైపోయి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీలో ఎవరెవరికి ముఖేష్ అంబానీ గారి మాస్టర్ ప్లాన్ అర్థమైందో వాళ్ళు కామెంట్ బాక్స్ లో చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం చూద్దాం ఎంతమంది ఆలోచిస్తారని చెప్పి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆగస్టు 15న 70వ ఇండిపెండెన్స్ డే పురస్కరించుకొని బేటా యూజర్స్ కి ఈ Jio 4G feature phone అనేది ఇస్తారు టెస్టింగ్ కోసం. ఆ తర్వాత ఆగస్ట్ 24వ తేదీ మనం అందరం ప్రీ బుక్ చేసుకోవాలి. Jio Feature Phone మనకు కావాలంటే ప్రీ బుక్ చేసుకోవాలి. ప్రీ బుక్ చేసుకున్న తర్వాత సెప్టెంబర్లోకి మనకు ఈ మొబైల్ అనేది మన చేతికి వస్తుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా Jio 4G feature phone యొక్క స్పెసిఫికేషన్ ని ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, ఇందులో మీకు ఆల్ఫా న్యూమెరిక్ కీబోర్డ్ అనేది ఉంటుంది. అదేవిధంగా 4-way navigation, 2.4 inches display ఉంటుంది, చార్జర్ వస్తుంది, అదేవిధంగా SD card slot ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు టార్చ్ లైట్ ఉంటుంది, ఇంకా FM radio, ఇలా కొన్ని ఫీచర్స్ అనేది మీకు ఈ మొబైల్లో దొరుకుతుంది.
కానీ ఫ్రెండ్స్, ఈ ఫోన్లో మీకు రెండు అదిరిపోయే ఫీచర్స్ అనేది మీకు ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. అది ఏమిటంటే చూడండి, 22 భాషలు కలిగి ఉన్న ఈ ఫోన్లో వాయిస్ కమాండ్ చేసే ఆప్షన్ అయితే మీకు ఇక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్. సో దీని ద్వారా మీరు వాయిస్ కాల్స్, SMS ఇంకా మీరు ఏ పనైనా కూడా ఈ వాయిస్ కమాండ్తోనే చేసుకోవచ్చు. మీరు ఇక్కడ గమనించినట్లయితే వీళ్ళు స్టేజ్ పైన డెమో కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక మీకు ఈ ఫోన్లో ఎమర్జెన్సీ అలర్ట్ సర్వీస్ అనే ఫీచర్ కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ప్రమాదంలో ఉన్నప్పుడు మీరు ఎవరి నంబర్నైతే సేవ్ చేసుకుని ఉంటారో వాళ్ళకి ఒక మెసేజ్ అనేది వెళ్ళిపోతుంది. అదే కాకుండా మీరు ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా మెసేజ్ రూపంలో వాళ్ళకి వెళ్ళిపోతుంది. దీనికోసం మీరు జస్ట్ 5 అనే నంబర్ని లాంగ్ ప్రెస్ చేస్తే చాలు ఫ్రెండ్స్. త్వరలో అంటే ఫ్యూచర్లో ఈ అప్డేట్ అనేది ఇంకా మేము చేంజ్ చేస్తాము. వీలైనంత వరకు లోకల్ పోలీస్ స్టేషన్స్లకి మెసేజ్ వెళ్ళే విధంగా మేము అప్డేట్ అనేది ఇస్తామని చెప్పేసి జియో సంస్థ వాళ్ళు ప్రకటించడం అనేది జరిగింది. ఇది ఒక మంచి ఫీచర్ ఫోన్ గా చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇంకా చెప్పాలంటే ఈ ఫోన్ ద్వారా మీరు భవిష్యత్తులో యూపీఐ ట్రాన్సాక్షన్ చేసుకునే విధంగా, అంటే డిజిటల్ పేమెంట్ చేసుకునే విధంగా అప్డేట్ అనేది ఇస్తానన్నారు. ఇక ఈ ఫోన్ లో మీకు టెథరింగ్ హాట్స్పాట్ అనేది మాత్రం ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే జియో 5ని ఎవరు కొనరని చెప్పే ఉద్దేశంతో ఈ ఫోన్ లో మీకు ఈ టెథరింగ్ హాట్స్పాట్ అనేది ఇవ్వలేదు. ఓకేనా? ఇక ఈ ఫీచర్ ఫోన్ కోసం సపరేట్ గా 3 రీఛార్జ్ ప్లాన్స్ అనేది ప్రకటించారు ఫ్రెండ్స్. ఇందులో 153 రూపాయలతో మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే అన్లిమిటెడ్ కాల్స్, అన్లిమిటెడ్ SMS, ఇంకా అన్లిమిటెడ్ డేటా అని చెప్పేసి జియో వాళ్ళు ప్రకటించారు. అదేవిధంగా 2 చోటా రీఛార్జ్ ప్లాన్స్ కూడా వీళ్ళు మనకు చెప్పారు ఫ్రెండ్స్. అది ఏమిటంటే 24 రూపాయలతో మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే 2 డేస్ వ్యాలిడిటీతో మీకు అన్ని అన్లిమిటెడ్గా దొరుకుతాయని చెప్పారు. ఇంకా అదేవిధంగా 54 రూపాయలు రీఛార్జ్ ప్లాన్ కూడా ఒకటి ఉందన్నారు. దీని వ్యాలిడిటీ వచ్చి 7 రోజులు. ఇందులో మీకు అన్లిమిటెడ్ అన్ని దొరుకుతాయని చెప్పి కూడా చెప్పారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది Jio Feature Phone యొక్క total detail. Friends, Jio 4G feature phone గురించి మీకున్న సందేహాలకు నేను ఈ వీడియోలో సమాధానం అనేది ఇచ్చాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే